ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. 106వ లేఖ, నియతి తప్పని నిష్ట, 7/4/1947. నిన్న నిద్రాహార విహార నియతిని గురించి భగవాన్ సెలవిచ్చినంతంతా రాశాను. శ్రీవారది ఆచరణ రూపంగానే ఎన్నో విధాలు బోధిస్తూ ఉంటారు. ఏమంటే పాలు పెరుగు ఇత్యాదులు ఏమీ తినరు సరికదా, పని లేకుంటే కూర్చునే వారికి 2 ఇడ్లీలు ఎందుకని ఉదయం అల్పాహారం వేళ ఒక ఇడ్లీ తింటున్నారు ఇప్పుడు. భోజనం అంతే, కూర మొదలైనవన్నీ కలిపి పెడితే పట్టెడుంటుందేమో. అదైనా రుచిపాకాలతో విడివిడిగా తింటారా? వడ్డిస్తుంటే పులుసుతో సహా అధరువులు భక్ష్యాలు అన్నీ కలిపి ఒకే ముద్దగా చేసి పెట్టుకుని ఆ తర్వాత అన్నంతో కలిపి తింటారు. ఈ మధ్య ప్రసంగవశంగా ఏదో ఒక ఆదరువు చేసుకుని అన్నం తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇన్నెందుకో పూర్వం అలాగే చేసేవాళ్ళం. నేను ఎప్పటికీ ఆ నియమం వదట్లేదు అని భగవాన్ సెలవిచ్చారు. కొండ మీద ఉండగా ఎందరో అన్నం పళ్ళు భక్ష్యాలు తెస్తూ ఉండేవారు. ఈ 3 వేళ్లతో తీసుకుని అందరూ తెచ్చినవి తినేవాణ్ణి. ఎప్పుడు తెస్తే అప్పుడే. రోజుల్లా తిన్నది అంతా కలిపి పట్టెడన్నా అయ్యేది కాదు. భోజనం ఎంతో సుఖంగా ఉండేది. ఇప్పుడు ఆకు వేసి అనేక పదార్థాలు వడ్డిస్తారు. పారవేయలేక తింటే భారంగా ఉంటుంది అని అప్పుడప్పుడు అంటూ ఉంటారు భగవాన్. నిద్ర విషయము అంతే. జయంతి, మహాపూజ ఇత్యాదుల ఉత్సవాలు జరిగితే పని అలసట వల్ల విద్యార్థులు బ్రహ్మీ ముహూర్తంలో వేదపారాయణకు రాకున్నా తాము యథాప్రకారం లేచి కూర్చుంటారు. వారి శరీరమే ఎప్పుడైనా అస్వస్థతగా ఉంటుందనుకో, సేవకులు మరి కొంచెంసేపు పడుకోరాదు అంటే బ్రహ్మీ ముహూర్తంలో పడకేమిటయ్యా, కావాలంటే మీరు పడుకోండి అంటారట. ధనుర్మాసం వస్తుందా, తెల్లవారుజామున అరుణాచలేశ్వర ఆలయంలో పూజ ప్రారంభిస్తారు. అక్కడ మొదటి గుండు వేసేసరికి ఇక్కడ భగవాన్ లేచి కూర్చుంటారు. తమిళ పారాయణకు వచ్చేవారు నిద్రలేచి రావాలి కానీ భగవాన్ వారి సేవను స్వీకరించుటకు సదా సంసిద్ధులే. విహారము మితమే కదా. ఈ నియమాలన్నీ సాధకులకే కానీ జ్ఞానులకు అవసరం లేదంటారు. కానీ వారు లోక సంగ్రహార్థం అన్నీ పాటిస్తారు. వైరాగ్య శిఖరా నుండి ఎప్పుడూ జారరు. నియతి తప్పని నిష్ట, పట్టుదల ఇత్యాదులన్నీ వారికి సహజంగానే ఉంటవి. వారి చర్యలన్నీ పాఠాలే. 107వ లేఖ, ఆశీర్వాదాలు, 8/4/1947. ఈ మధ్య పెద్దన్నయ్య పిల్లలు శాస్త్రి, మూర్తి భగవాన్కు ఒక జాబు రాశారు. ఏమంటే, చిరంజీవి భగవాన్ తాతయ్యకు నమస్కారములు. ఏది కావాలంటే అదల్లా వచ్చే మంత్రం నీకు వచ్చునా? వస్తే వెంటనే రాసి పంపు. ఇట్లా నీ మనవలు శాస్త్రి, మూర్తి అని రాశారు. చిరంజీవి తాతయ్య ఏమిటి చిలిపి చేష్టలని నేనంటే సత్యమే రాశారమ్మా. చిరంజీవి భగవాన్ కాక వేరెవరు? చిరకాలం జీవించే తాతకు నమస్కారం.
కావాలన్నదల్లా వచ్చేట్టు ఆశీర్వదించు అన్నారు. తప్పేమి అన్నారు సుందరేశ్వరయ్యర్. భగవాన్ నవ్వుతూ, చిన్నతనంలో మా మేనత్త కుమారుడు రామస్వామి గారికి నేను ఇలాగే ఒక జాబు రాశాను. కొన్నాళ్ళు దిండిగలలో వారింట్లో ఉండి చదువుకున్నాను కదా. ఒక సెలవులకు తిరుచుళ్ళికి వచ్చాను. ఆ రామస్వామి గారికి ఉత్తరం రాయాలని బుద్ధి పుట్టింది. ఏం రాయాలో తెలియదు. మా నాయన వారికి రాసే జాబుల్లో రాముకు ఆశీర్వాదములు అని రాయడం చూచాను. ఇంకే నేను కూడా బావకు ఆశీర్వాదములు అని రాయడం సాగించాను. నాకంటే వయసులో పెద్ద కదా, నమస్కారాలను రాయడం తెలియదు. అందరికీ ఒకటే అనుకున్నాను. ఆ తరువాత వారు పరిహాసం చేస్తే తెలిసిందన్నారు. ఆ రామస్వామి గారి వద్ద భగవాన్ ఎక్కువ చనువు కాబోలను అన్నారు ఒకరు భక్తులు. అవును, తిరుచుళ్ళి సుందర మందిరంలో ప్రస్తుతం నా పటం పెట్టిన చోట ఒక పట్టె మంచం ఉండేది. దాని మీద మా నాయన పడుకునేవారు. ఆ మంచం ఎక్కేందుకు ఆ రామస్వామి గారికి నాకు తప్ప మరెవరికి స్వతంత్రం ఉండేది కాదు. నాయన ఊళ్ళో లేనప్పుడు మేమిద్దరం దాని మీదే పడుకునేవాళ్ళం. తల్లి లేని వారు కనుక రామస్వామి గారికి స్వాభావికంగా చొరవ ఎక్కువ కనుక నాకు తప్ప మరెవరికి ఆయన వద్ద చనువు ఉండేది కాదు. మహా గంభీరమైన వ్యక్తి అన్నారు భగవాన్. ఆ రామస్వామి గారు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా అన్నారా భక్తులు. చాలా రోజుల క్రితం ఒకసారి వచ్చారు. వారికి ఊరు కదలడం అంటే గండం. ఇక్కడికి వచ్చిపోయేవారంతా నన్ను గురించి చెప్తూ ఉండేవారట. చూద్దాం చూద్దామని సాచివేస్తుండగా ఇదిగో ఈ విశ్వనాథుడు పెళ్లి వద్దని పరిగెత్తి పరిగెత్తి వచ్చాడు ఇక్కడికి. వీరు రామస్వామి గారి కుమారులే, తీసుకుని వెళ్ళాలని వారి తలంపు. కన్న కడుపు కదా, రాక తప్పింది కాదు. బయలుదేరి వస్తున్నామని ఈ విశ్వనాథునికే జాబు వచ్చింది. వీరు నాకు సంగతి చెప్పక జాబు తెచ్చి రాకిస్తూ దిండిగల్లు మల కదిలిందట అన్నారు చమత్కారంగా. అదేమిటో అని జాబు చూస్తే సమాచారం తెలిసింది. మర్నాడే వారు వచ్చారు. తర్వాత వారే నాకు జాబు రాస్తూ స్వామికి నమస్కారం అని రాస్తున్నారు. స్వామి ఆశీర్వదించాలని రాస్తారు. వారికి అప్పట్లోనే ఆశీర్వాదాలించానన్నమాట అన్నాను. ఇలా జరుగుతుందని అప్పుడు ఎవరనుకున్నారు? ఏదో రాశానంతే అన్నారు భగవాన్. 108వ లేఖ, ఉపదేశ గుచ్ఛం, 9/4/1947. నిన్న ఉదయం కొందరు ఆంధ్రులు ఒక జట్టుగా వచ్చారు. వాళ్ళకం చూస్తే భగవాన్ ఏదో ప్రశ్నించాలని వచ్చినట్లు తోచింది. 10 నిమిషాలు కూర్చున్నారో లేదో ప్రారంభించారిక. భగవాన్ సదా నీవెవరో తెలుసుకోమని కదా బోధిస్తారు. ఆ నేనెవరో తెలుసుకునేటట్లు అనుగ్రహించి రక్షించాలని ప్రార్థిస్తున్నాను అన్నారు ఒకరు. అనుగ్రహం ఉండనే ఉంది, లేనిదైతే అడగాలి కానీ ఉన్నదాన్ని అడిగేందుకు? ఉన్నదని నీవు హృదయపూర్వకంగా నమ్మాలి అంతే అన్నారు భగవాన్. ఇక్కడ రోజు చదివే వేదమంత్రాల్లో తస్య శిఖాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత అని చదువుతారే, శిఖా మధ్య అంటే ఏమిటి అన్నారు ఇంకొకరు. శిఖా మధ్య అంటే అగ్నిలో అన్నమాట. వేదములు చట్టుల్లోనని కాదండోయ్, వేదములు జుట్టుల్లో కాదనండోయ్. వేదములు మదించుట వల్ల కలిగిన జ్ఞానాగ్ని మధ్య పరమాత్మ నివసిస్తున్నాడని భావం అన్నారు భగవాన్.
వేదముల జుట్టుల్లోనని కాదండోయ్, వేదములు మదించటం వల్ల కలిగిన జ్ఞానాగ్ని మధ్య పరమాత్మ నివసిస్తున్నాడని భావం అన్నారు భగవాన్. భగవాన్ ఏ ఆసనంలో ఉంటారో సెలవిస్తారా అన్నారు వేరొకరు. ఏ ఆసనంలోనా? హృదయాసనంలో. ఎక్కడ సుఖంగా ఉంటుందో అక్కడే నా ఆసనం, దాన్నే సుఖాసనం అంటారు. అది హృదయాసనం, శాంతియుతమైనది, సుఖప్రదమైనది. ఆ ఆసనంలో నివాసం చేసేవారికి వేరే ఆసనాలతో పని లేదు అన్నారు భగవాన్. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని గీతలో చెప్పారే, సర్వధర్మాన్ అంటే ఏ ధర్మాలు అన్నారు మరొకరు. సర్వధర్మాన్ అంటే జీవధర్మాలన్నమాట. పరిత్యజ్య అంటే జీవధర్మాలన్నీ విడిచి మామేకం ఏకస్వరూపుడైన నన్ను శరణం వ్రజ శరణు చెందుము, అదే అర్థం అన్నారు భగవాన్. తిరిగి ఆ ప్రశ్నించిన వారే రమణగీతలో హృదయగంధి భేదనం అంటే ఏమి అన్నారు. అదేనండి నేననేది, పోవడమే వాసనాక్షయం, అహంనాశనం, జీవత్వనాశనం, మనోనాశనం అని ఎన్నో పేర్లు, అన్నీ ఒకటే. మనోనాశనమే హృదయగ్రంథి భేదనం, జ్ఞానమంటేనూ అదే, పరిభాషకేదో ఒక పేరు అన్నారు భగవాన్. ఈ సంభాషణ ప్రారంభించగానే ఉక్కగా ఉన్నదని ఎలక్ట్రిక్ ఫ్యాన్ తిప్పారా సేవకులు. భగవాన్ చూచి ఇదెందుకయ్యా అంటూ ఆ ఫ్యాన్ ఆపి సమీపవర్తులతో అదిగో చూడు, జ్ఞానైన తర్వాత కర్మ ఎట్లా చేయగలరని చాలామంది ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్న వస్తే పూర్వం కులాలు కుమ్మరి చక్రం ఉపమానంగా చెప్పేవారు. చక్రం గిరగిరా తిప్పితే కుండ అమరుతుంది. అమరిన తర్వాత తిప్పడం మానినా మరి కొంతసేపు అలాగే తిరిగి గాని ఆగదు. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఉపమానం చెప్పవచ్చు. చూడు, దీని స్విచ్ ఆపాం, కొంచెం సేపు తిరిగి కానీ ఫ్యాన్ నిలవదు. అదేవిధంగా జ్ఞాని అయిన తర్వాత ప్రారబ్ధవశాత్తు ఆ శరీరంతో చేయవలసిన పనులున్నంత వరకు చేసిగారి దేహం చాలించడు అన్నారు భగవాన్. ఇంతలో నా వెనుక 7-8 నెలల పసికందు తాత తాత అంటూ చిలకల్లే పలకసాగింది. పసిపాపల ముద్దు పలుకులంటే భగవాన్కి ఎంతో ప్రీతి. ఈ చిలక పలుకులు వారి చెవి సోకగానే తల ఎత్తి చూచి ఎవరిది అన్నారు. మన పాప మంగళం అన్నాను. భగవాన్ మందహాసంతో అదా, ఎవరో పెద్ద పిల్ల అనుకున్నాను, అప్పుడే తాత అనడం సాగించిందే అన్నారు. ఆ పాప తాత తాత అంటూనే ఉంది. భగవాన్ సమీపస్తులతో ఇదిగో చూడు ఈ చిత్రం, బిడ్డలకు తాత అన్న మాటే ముందు వస్తుంది, మొదట మాటే అది. ఆ ఏ పిల్లలు రాని నన్ను చూచి తాత తాత అంటారు. వాళ్ళకెవరు చెప్పారది? పిల్లలంతా ఒకే ధోరణి, ఒకే మాట. తాత అంటే తాను తాను అని అర్థం. మనస్సుకు అంతేనోయ్, మొదటి శబ్దం నేను అని వస్తుంది. ఆ తర్వాత కానీ నీవు వాడు అనేవన్నీ రావు. తాత అన్న మాట వచ్చిన తర్వాతనే తక్కినవన్నీ వచ్చినట్లు అహం పుట్టిన తర్వాతనే అన్నీ పుడతవి అన్నారు. 9 గంటలు కావచ్చింది. గడియారం సరిచేసేందుకు టైం చూడాలని రేడియో తిప్పాడు కృష్ణస్వామి. గంటలు కొట్టిన తర్వాత అందరికీ వందనం అని చెప్పి రేడియోలో పాట ముగించారు. భగవాన్ చిరునవ్వుతో అందరికీ వందనమట. అందరూ వేరు, తాను వేరు కాబోలు. తానందరిలోని వాడే కాడేమి, తానందరిలోని వాడు కాడేమి, తనకు తాను వందనం చెప్పుకుంటున్నాడు అనమాట. అది తెలుసుకోలేరు, అదే చిత్రం అన్నారు.
అనన్య శరణాగతి 109వ లేఖ 10/4/1947. ఈ ఉదయం ఆంధ్ర యువకులొకరు శ్రీవారికి ఒక జాబు రాసి చేతికిచ్చారు. అందులో స్వామి, భగవానుని యందు అనన్య శరణాగతి చెందితే సర్వం లభిస్తుంటారంటారు కదా. అనన్య శరణాగతి అంటే ఒకచోట స్థిరంగా కూర్చొని ఏ చింతలు లేకుండా శరీర పోషణకు ఆవశ్యమైన ఆహారాదుల చింత కూడా వదిలి సదా భగవంతుని స్మరించటేనా? వ్యాధిగ్రస్తుడైతే ఔషధ సేవకై యత్నించక స్వస్థత స్వస్థతలు భగవదీనం చేయుటేనా? గీతలో స్థితప్రజ్ఞుని గురించి విహాయ కామాన్ యస్సర్వాన్ పుమాంచరతి నిస్పృహ నిర్మామో నిరహంకారస శాంతిమధిగచ్చతి అధ్యాయం 2 శ్లోకం 71 అనడంలో సమస్త కోరికలు త్యజించుట అని కదా తేలుతుంది. అందువల్ల మనం భగవంతుని స్మరిస్తూ ఆహార పానీయాదులు భగవదాదేశమైన అయాచితంగా లభిస్తే స్వీకరించడమా లేక స్వల్పంగా ప్రయత్నించడమా? భగవాన్ ఈ శరణాగతి రహస్యం గురించి అనుగ్రహించవలసి ఉన్నది, వివరించి అనుగ్రహించవలసి ఉన్నది, అనుగ్రహించాలని ఉన్నది అన్నారు. భగవాన్ చూచి సావధానులై సమీపస్తులతో, ఇదిగో అనన్య శరణాగతి అంటే ఏ చింతలు లేకుండా ఉండాలనడం సత్యమే, కానీ దేహపోషణకు ఆవశ్యకాలైన అన్నపానాదులు చింత కూడా వదలవలని అంటే ఏం చెప్పగలం? భగవదాదేశం అయితే అయాచితంగా వస్తే తినవలెనా, కొద్ది ప్రయత్నం చేయవలెనా అంటారే. దానంతట అదే వస్తుందనుకో, తినడం ఎవరు తింటారబ్బా? నోట్లో కూడా పెడతారనుకో, మింగనైనా మింగాల, అది మాత్రం యత్నం కాదు. వ్యాధిగ్రస్తుడైతేనే ఔషధం సేవించాలా, స్వస్థత స్వస్థతలు భగవదాధీనం చేసి ఊరుకోవాలా అంటారు. క్షుత్ వ్యాధే ఆహారం అన్నారు. దీనికి రెండు అర్థాలున్నవి. క్షుత్ కూడా వ్యాధి వంటిదే కనుక క్షుత్తునే వ్యాధికి ఆహారమని, ఔషధం అవసరమని, వ్యాధికి ఔషధం వలె ఆకలికి ఆహారం ఇవ్వాలని చెప్పారు. శంకర్లు రాసిన సాధనా పంచకంలో క్షుద్ వ్యాధిశ్చ చికిత్సతాం ప్రతిదినం భిక్షౌషధం భుజ్యతాం అని ఉన్నది. క్షుత్తని వ్యాధికి చికిత్సగా భిక్షాన్నం తినమన్నారు. భిక్షకైనా పోవాలి కదా. అంతా కళ్ళు మూసుకుని కదలక కూర్చొని వస్తే తింటామంటే లోకయాత్ర నడిచేది ఎట్లా? అందువల్ల వారి వారి సంస్కారాన్ని అనుసరించి ప్రాప్తమైనది అనుభవిస్తూ కృతృత్వ రాహిత్యంగా ఉండాలి. నేను చేస్తున్నాననే భావమే బంధం. ఆ బంధం లేకుండా ఉండే విధానం యోచించి తెలుసుకోవాలి. కానీ ఆకలికి ఆహారం, వ్యాధికి మందు ఇవ్వచ్చునా లేదా అని శంకలు పెట్టుకుంటే అంత లేకుండా శంకలు వస్తూనే ఉంటవి. ఊ అని మొలకవచ్చునా, ఊపిరి పీల్చవచ్చునా అన్న శంక కూడా బయలుదేరుతుంది. ఈశ్వరుడనో కర్మనుకో ఏదో ఒక కర్త వారి వారి సంస్కారాలను బట్టి అన్నీ తాను నడుపుతాడు. భారం అతని మీద వేసి బంధం లేకుండా ఉంటే నడిచేది తానే నడుస్తుంది. భూమి మీద నడుస్తూ ఉంటాం. అడుగడుక్కు కాలు ఎత్తాలి, నిలపాలి అని గమనిస్తూ నడక దానంతట అదే సాగడం లేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంతే. క్షణక్షణం ఊపిరి పీల్చాలి, విడవాలి అని ప్రయత్నించడం లేదే? ఆ విధంగా నిధును. ఏదైనా విడవాలంటే విడవగలమా? చేయాలంటే చేయగలమా? తెలిసి తెలియక అప్రయత్నంగానే లోగడల ఎన్నో పనులు జరగలేదా? ముందు జరగవా? భగవానులో అనన్య శరణాగతి చెందడమంటే ఇతర చింతలన్నీ వదిలి మనసు అతని యందే లగ్నం చేయాలి. ఎంతెంత మగ్నం చేస్తామో అంతంతగా ఇతర చింతలు దూరం అవుతాయి. మనోవాక్కాయ కర్మలన్నీ భగవదార్పితంగా ఉంటే మన కార్యభారం ఆయన మీద ఉంటుంది. కృష్ణ భగవాన్ అర్జునుతో అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అధ్యాయం 9 శ్లోకం 22లో అన్నారు. అర్జునునకు యుద్ధం చేయవలసిన పని ఉంది. అందువల్ల భారం నా మీద వేసి పని చేయబోయ్, నీవు నిమిత్త మాత్రుడివే సుమా, నిమిత్త మాత్రమే సుమా, అంతా నేనే చూసుకుంటాను, నిన్నేది బాధించదన్నారు కృష్ణ భగవాన్. అయితే ఈ అనన్య శరణాగతి చేయడానికి ముందు చేసేదెవరో తెలుసుకోవాలి. ఏ చింతన లేకుంటే గాని శరణాగతి కాదు. ఏ చింతన లేనప్పుడు ఉండేది తానే కదా. తనకు తానే శరణాగతి చెందగలడనమాట. భక్తిపరమైతే భగవాన్పై భారమేసి తన కర్మ సాగిస్తుంటే క్రమంగా తానెవరో తనకే బాధపడుతుంది. ఏదైనా ఫలితం ఒకటే. శరణాగతి అంటే తన్ను విచారించి తెలుసుకుని తాను తానుగా నిల్చుండుటే. తన్ను విడిచి అన్యం ఏమున్నది అన్నారు భగవాన్. అది తెలుసుకునే మార్గము అన్నాడా యువకుడు. గీతలో ఎన్నో మార్గాలు చెప్పారు. ధ్యానం చేయమన్నారు, దానికి శక్తి లేదు. భక్తి కాకుంటే యోగం, నిష్కామ కర్మ, ఇంకా ఎన్నో చెప్పారు. ఏదో ఒక మార్గాన్ని అనుసరించిపోవాలి. తానెప్పుడు ఉండేవాడే కదా. సంస్కారాన్ని అనుసరించి పనులు వాటంతటవే జరుగుతుంటవి. చేసేది నేననే భావమే బంధం. విచారణ వల్ల దాన్ని పోగొట్టుకుంటే ఈ ప్రశ్నలే రావు. కళ్ళు మూసుకుని కూర్చున్నంతనే శరణాగతి కాదు. అంతా అదేవిధంగా కూర్చుంటే లోకయాత్ర సాగేదెలా అని భగవాన్ అంటుండగా భోజనశాలలో గంట మోగింది. అదిగోనయ్యా గంట, లేచిపోవద్దు అని నవ్వుతూ లేచారు భగవాన్. 110వ లేఖ స్వప్న దర్శనాలు, 17/4/1947. మొన్న ఉదయం 8-9 గంటల వేళ సాధారణ కుటుంబాల్లోని వాడొకడు, ఒక వృద్ధుడు, కొంచెంగా ఆయుర్వేదం తెలిసినవాడు భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి, స్వామి, ఇది కఫానికి మంచిది, సేవించండి అంటూ ఏదో ఔషధం ఇవ్వబోయాడు. సేవకులు వద్దొద్దని వారించబోతే భగవాన్ వారిని ఆపి, ఆ ఔషధం తీసుకుని సేవకులతో ఉండండి అయ్యా, వారు నేను కొండ మీద ఉన్నప్పటి నుండి అప్పుడప్పుడు ఏదైనా ఔషధం తెచ్చిస్తూ ఉండేవారు, ఇవ్వనియండి, వారికి ఏదైనా స్వప్నం వచ్చిందేమో అన్నారు నవ్వుతూ. ఆ వృద్ధుడు ఆనందంతో, ఇప్పుడేమీ స్వప్నం రాలేదు స్వామి, తమకు ఈ రోజుల్లో కఫం కొంచెం జాస్తిగా ఉండేది కదా, అందువల్ల ఊరికే తెచ్చాను అని చెప్పి నమస్కరించి వెళ్ళారు.
అతడు అటు వెళ్ళగానే సమీపస్తులకు భక్తులొకరు స్వప్నమేమిటి అన్నారు. అదా, కొండపై ఉండగా ఒక సాయంత్రం నేనెందుకో పళనిస్వామితో నిమ్మపండు ఉందా అన్నాను. లేదు అన్నాడు. లేకుంటే పోనీలే అన్నాను. సరిగ్గా ఆ రాత్రికే నేను నిమ్మపండు కావాలని అడిగినట్లు వీరికి స్వప్నం వచ్చిందట. మర్నాడు ఉదయమే నేను ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరి బయటకు వస్తే వీరు ఎదురై, స్వామి ఈ నిమ్మపండు తీసుకోండి అన్నారు. నిన్ననే వీరితో నిమ్మపండు ఉన్నదా అన్నాను. నీకెలా తెలిసిందయ్యా అంటే, రాత్రి స్వప్నంలో తాము కనిపించి నిమ్మపండు కావాలంటేరే అందుకని తెచ్చానని పండు చేతిలో పెట్టారు. అదొక సంభవం అన్నారు భగవాన్. భగవాన్ వారికి స్వప్నంలో కనిపించి చెప్పింది నిజమేనా అన్నారు భక్తులు. భగవాన్ చిరునవ్వుతో, ఏమో ఎవరికి తెలుసు, వారన్నారంతే అన్నారు. మరొక భక్తులు అందుకుని కేకే నంబియార్ నోటు పుస్తకం కూడా ఈ విధంగా వచ్చిందే కాబోలు అన్నారు. అవునవును, అప్పుడు మాధవుడు ఇక్కడున్నాడు. రమణగీతకు మలయాళంలో తాత్పర్యం రాసి సరిగా కాపీ చేద్దామని పొడుగ్గా ఉండే నల్లాట్ట నోట్బుక్ బీరువాలో ఉన్నది. తీసి ఇవ్వమని వాడితో చెప్తూ వచ్చాను. వాడు ఇస్తానంటూ ఇస్తానంటూ 4-5 రోజులు మర్చిపోయాడు. ఇంతలో నంబియార్ ఇక్కడికి వస్తూ సరిగ్గా నేను ఎటువంటి నోట్బుక్ అడుగుతున్నానో అటువంటిదే తెచ్చి ఇచ్చారు. ఇదేమయ్యా సరిగ్గా నేను అడుగుతున్న పుస్తకం వంటిదే తెచ్చారే అంటే, భగవాన్ నాకు స్వప్నంలో కనిపించి ఇన్ని పేజీలు, ఇంత వెడల్పు, ఇంత పొడుగు గల పుస్తకం కావాలని అడిగారు. అంగడికి పెడితే సరిగ్గా అటువంటిదే దొరికింది, తెచ్చానన్నారు. ఇంతలో మాధవులు వచ్చాడు. ఏమో ఇదిగో పుస్తకం, నీవే ఇచ్చావు కదూ అన్నాను. వాడు ఆశ్చర్యపడి తర్వాత విషయం తెలుసుకుని ఇక్కడున్న పుస్తకం తీసి చూస్తే రెండు సరిగ్గా ఒకే సైజులో ఉన్నవి. రమణగీత శ్లోక సహితంగా తాత్పర్యమంతా ఆ పుస్తకంలో ఇమిడిపోయింది. అది రాసి ముగించగానే నంబియార్ వచ్చి అచ్చు వేస్తానని తీసుకుని వెళ్ళి భగవాన్ అక్షరం ప్రెస్సుకు పంపడం అని వేరొక కాపీ రాసి ప్రెస్సుకు పంపి ఆ పుస్తకం వారి వద్దనే దాచిపెట్టుకున్నారు. ఇప్పటికీ వారి వద్దనే ఉండాలి. అడుగో ఆ రాజగోపాలం అలానే చేశాడు ఒకసారి. నేను ఇక్కడ సిరా అయిపోవడం చూచి అయిపోయిందయ్యా అని వీరితో 1కి 2 సార్లు అన్నాను. మరుదినమో మూడో నాడో వీరు ఊరు నుండి వస్తూ ఇంత పొడుగు సిరా సీసా తెచ్చారు. మేము సిరా అయిపోయింది అనుకోవడం నీకెలా తెలిసిందయ్యా అంటే, భగవాన్ నాకు స్వప్నంలో కనిపించి సిరా కావాలన్నారు, తెచ్చిచ్చానన్నాడు. అలాగే ఒక్కటీను అన్నారు భగవాన్, ఒక్కొక్కటీను. అలా చెప్పారు భగవాన్ని అంటారు కదా, అవన్నీ నిజమేనా అన్నారు భక్తులు. అలా చెప్పారని భగవాన్ అని అంటారు కదా, అవన్నీ నిజమేనా అన్నారు భక్తులు. ఏమో నాకేం తెలుసు, వారు అలా చెప్పారు అంతే అన్నారు భగవాన్. పోనీ భగవాన్ ఇక్కడ లేదనుకున్న వస్తువే అక్కడ వారికి స్వప్నంలో కావాలన్నట్లు తోచడం చిత్రమే కదా అన్నారు భక్తులు. అంటూ పలకుండా ఊరుకున్నారు భగవాన్.